సింగరేణి గుర్తింపు సంఘం ఎన్నికల్లో ఏఐటీయూసీ గెలుపు ఖాయమైందని, ఈ నెల 27న నక్షత్రం మెరవబోతుందని ఏఐటీయూసీ కేంద్ర కార్యదర్శి కె స్వామి, మేరుగు రాజయ్య, రంగు శ్రీనివాస్ ధీమా వ్యక్తం చేశారు. సింగరేణి గుర్తింపు సంఘం ఎన్నికల ప్రచారంలో భాగంగా సోమవారం RG1 పరిధిలోని CSP 1 Singareni area ఆసుపత్రిలో 11 ఇంక్లైన్లో కార్మికులను, ఉద్యోగులను కలుస్తూ నక్షత్రం గుర్తుకు ఓటు వేసి ఏఐటీయూసీని గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సింగరేణిలో కార్మికుల హక్కుల కోసం పోరాడి ఎందరో ఏఐటీయూసీ నాయకులు అమరత్వం పొంది ఆకాశంలో చుక్కలై వెలుగుతున్నారని తెలిపారు. ఆ అమరవీరుల చిహ్నమే ఏఐటీయూసీ నక్షత్రం గుర్తని కార్మిక వర్గమంతా ఈ నెల 27న 11వ నెంబర్లో ఉన్న చుక్క గుర్తుపై చుక్క పెట్టి ఏఐటీయూసీని గెలిపించాలని అభ్యర్థించారు. సింగరేణిలో రాజకీయ జోక్యం వద్దంటున్న కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గనులపై తిరుగుతూ ప్రచారం చేయడం తగదన్నారు. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో అన్ని కార్మిక సంఘాల కార్మికులు ఓటు వేస్తే గెలిచిన రాజ్ ఠాకూర్ ఒక్క సంఘానికే వత్తస్తు పలుకుతూ ప్రచారం చేయడం సరైంది కాదన్నారు. ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ అందరివాడిగా ఉండాలని, కొందరివాడిగా ఉండొద్దని కోరారు. ఎవరు ప్రచారం చేసినా కార్మిక వర్గమంతా ఎప్పుడో డిసైడ్ అయ్యారని, ఈసారి చుక్కా పక్కా అని గెలిచేది ఏఐటీయూసీ అని మరోమారు తెలిపారు. కాగా సింగరేణిలో గుర్తింపు సంఘం ఎన్నికల సందర్భంగా జీడీకే 11 ఇంక్లైన్లో జరిగిన ఎన్నికల ప్రచారంలో భాగంగా 11 ఇంక్లైన్లో పనిచేస్తున్న చందనాపూర్ సర్పంచ్ శంకర్, రిలేసీ ఓవర్మెన్ శ్రీనివాస్ ఏఐటీయూసీలో చేరగా వారికి ఏఐటీయూసీ ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లగౌడ్, బ్రాంచ్ కార్యదర్శి ఆరెల్లి పోషంలు కండువాలు కప్పి యూనియన్లో చేరిన వారికి నాయకులు అభినందనలు తెలిపారు. సింగరేణి సంస్థ పరిరక్షణ కోసం, కార్మికుల సంక్షేమం కోసం కృషి చేస్తున్న ఏఐటీయూసీని డిసెంబర్ 27న జరిగే గుర్తింపు సంఘం ఎన్నికల్లో నక్షత్రం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు.
జరిగే అటువంటి పోలింగ్లో నక్షత్రం గుర్తుకు ఓటు వేసి ఏఐటీసీని గెలిపించాలని ఇవాళ ఏరియా హాస్పిటల్లో స్కావెంజర్స్ను, సిస్టర్స్ను, పారామెడికల్ సిబ్బంది, ఫార్మసిస్టులను, ఎక్స్రే ఆపరేటర్ను, అందరు స్టాఫ్లు అందరినీ కలవడం జరిగింది. వాళ్ళందరూ విశ్వాసంతో తప్పకుండా ఈసారి ఏఐటీసీకి ఓటేసి మేము నక్షత్రం గుర్తును గెలిపిస్తాము. ఎందుకంటే గతంలో కనీసం మీటింగులు కూడా జరగలేదు. కార్మికుడు ఏదైనా సమస్య వచ్చింది చెప్పుకుందామంటే కనీసం వినే అటువంటి నాయకులు లేడు. అదేవిధంగా యూనియన్ కూడా మేనేజ్మెంట్తో కూడా కార్మిక సమస్యలు పరిష్కరించేందుకు జరిపే అటువంటి స్ట్రక్చర్ కమిటీ మీటింగులు కానీ, జేసీసీ కమిటీ మీటింగులు కానీ అటువంటి మీటింగులు కూడా జరగలేదు. నియంతృత్వంగా మేనేజ్మెంట్దే పై చేయిగా యూనియను అదేవిధంగా మేనేజ్మెంటు మిలాఖత్ అయి మొత్తము కార్మికులను నాచి రంపాన పెట్టడమే కాకుండా హక్కులను కూడా కాలరాయడం జరిగింది. అదేవిధంగా పని భారాన్ని కూడా మోపడం జరిగింది. ఇవాళ ఏరియా హాస్పిటల్లో వాళ్ళ పేషెంట్ల సంఖ్యకు, అంటే అవుట్ పేషెంట్లు కానీ ఇన్ పేషెంట్లు కానీ వాళ్ళ యొక్క సంఖ్యకు తగ్గట్టుగా చికిత్స చేసేదానికి స్టాఫ్ చాలా తక్కువ ఉన్నది. పని భారం కూడా వాళ్ళపై మోపబడుతున్నది. అదేవిధంగా వచ్చే అటువంటి వైద్య చికిత్సకు వచ్చేటువంటి కార్మిక కుటుంబాలు కానీ కార్మికులకు కానీ సరి అయినటువంటి చికిత్స ఇక్కడ జరగడం లేదు. కాబట్టి నక్షత్రం గుర్తుకు ఓటేసి ఏఐటీసీని గెలిపించాలని మొత్తం కార్మిక వర్గాన్ని అందరికీ ఏఐటీసీ విజ్ఞప్తి చేస్తున్నాం.
గుర్తింపు ఎన్నికల్లో ఏఐటీసీ విజయం దాదాపు ఖరారు అయిపోయింది. గని కార్మికుల అభిమానం, ఆశీర్వాదంతో మెరుస్తున్న నక్షత్రం అమరవీరుల చుక్క ఈసారి పక్కాగా గెలుస్తుందనేది జనవాక్యం, శ్రామిక జనవాక్యం. పోయినసారి గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ టీబీజీకేస్ కానీ ఎట్లా చేసినాయో ఈసారి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఆఖరి దశలో కూడా ఎన్నికలు ఆపాలని ఎనర్జీ సెక్రటరీ ద్వారా కేసు వేస్తే మళ్ళా మేమే గెలిచాం, ఏఐటీసీకి విజయం లభించింది. ఎన్నికలు వద్దన్న వాళ్ళు, ఎన్నికలు వద్దని రాసిచ్చిన వాళ్ళు, సింగరేణి భవన్లో కూర్చున్న వాళ్ళు ఓట్లు ఎలా అడుగుతారో కార్మికులు నిర్ణయించుకోవాలి. అదేవిధంగా ఈసారి కూడా ఆఖరి నిమిషంలో ముఖ్యమంత్రి గారి పేషీ నుంచి ఫోన్లు వచ్చినాయని, లేదా ముఖ్యమంత్రి గారి నుంచి ఒత్తిడి వచ్చిందని చెప్పి అనేక మంది ఎమ్మెల్యేలు మళ్ళీ ఈరోజు రంగంలో దిగారు. వాళ్ళు మనస్ఫూర్తిగా చేస్తున్నారా లేదా మనసు చంపుకొని చేస్తున్నారా అనేది మనకు తెలియదు. కానీ నిన్న మొన్నటి దాకా కార్మికులం, కమ్యూనిస్టులం, ప్రజలందరం కూడా ఓట్లేసి గెలిపించాం. ఇక్కడ రామగుండంలో మక్కాన్ సింగ్ గారిని 56,000 మెజారిటీతో శాసనసభకు పంపాం. ఆయన అందరి మనిషి, ప్రజల మనిషి, ఆయన ఈ నియోజకవర్గానికే ప్రతినిధి. అంత మాత్రం చేత ఈరోజు ఒక పక్షానికి, ఒక యూనియన్కి ప్రచారం చేయడం అనేది భావ్యం కాదని మేము భావిస్తున్నాం. మీరు నిష్పక్షపాతంగా ఉండాలి, మీరు అందరి మనిషిగా ఉండాలి. అట్లాగే అందరి ఎమ్మెల్యేలు కూడా, నియోజకవర్గం కాదు, సింగరేణి కాలనీస్లో 6 జిల్లాల్లో కూడా అనేక మంది ఎమ్మెల్యేలు అదేవిధంగా ఉండి నిన్నగాక మొన్న ఎన్నికల్లో మనం అందరం కలిసి పనిచేసినాం. ఒకటే విషయం మీరు గమనించాలి దయచేసి, ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ వాళ్ళందరికీ సవినయంగా మనవి చేసేది ఏమిటంటే, ఇది కార్మిక సంఘ ఎన్నికలు. మొన్న రాజకీయ తీర్పు జరిగింది, ఇప్పుడు ట్రేడ్ యూనియన్ తీర్పు జరగాలి. అది మార్పు, ఇది తీర్పు. ఒక పరిశ్రమ కోసం, ఒక కంపెనీ కోసం మీరు ప్రచారం చేయడం అంటే ఇది పక్షపాతం అనే ధోరణి కనబడుతుంది. దయచేసి ప్రచారం అనేది కార్మిక నాయకులకు వదిలిపెట్టండి.
తీర్పు అనేది కార్మికులకు వదిలిపెట్టండి.
ఇంకా ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ ఫిట్ సెక్రటరీ ఎం సంపత్, నాయకులు చక్రపాణి, సిద్ధమల్ల రాజు, గొడిసెల నరేష్, ఆరెల్లి రాజేశ్వరరావు, చేప్యాల భాస్కర్, కిరణ్, రంజిత్, రమేష్, బాలు, ఏవిఎస్ ప్రకాష్, ఇనుముల రాజమౌళి, నాయిని శంకర్, అంబటి శ్రీను, కళ్యాణ్, సంతు, ఇక వంశీ తదితరులు పాల్గొన్నారు.